Hi friends, welcome to Madina Talks. పాడి పశువులను పెంచే వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఒక సమస్య ఏంటంటే ఆవులు కానీ గేదెలు కానీ సకాలంలో ఎదకు రావన్నమాట. సో దానికి గల కారణాలు ఏంటి, దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇంటి దగ్గరే ఉంటూ మనం ఏమైనా చిట్కాలను ఫాలో అయ్యి వీటిని సక్రమంగా సరైన టైంలో ఎదకు వచ్చేటట్టు చేయొచ్చా లేదా అనే దాని గురించి పూర్తిగా ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఎప్పుడు ఎదకు రావాలి? ఈనిన 45 రోజుల నుంచి 60 రోజుల లోపలే ఎదకు రావాలి. కానీ కొన్ని గేదెలు కానీ ఆవులు కానీ ఏంటంటే ఈనిన తర్వాత 3 నెలలు అయినా సరే ఎదకు రాకుండా ఉంటాయి. అలాగే చిన్న పిల్లలు ఉంటాయి కదండి, దూడలు పడ్డలు ఉంటాయి కదా, సో అవైతే కనుక 14 నెలల నుంచి 18 నెలల లోపలే ఎదకు రావాలి. కానీ కొన్ని 2 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఎదకు అనేది రాదనమాట. సో దానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే కనుక అవి పోషకాహార లోపంతో ఉండటం, అలాగే హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ గా ఉండటం అనమాట. మనుషులకైతే ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ హార్మోన్స్ ఎలా ఇంబ్యాలెన్స్ గా ఉంటే ప్రెగ్నెన్సీ రాదో, అదే విధంగా జంతువుల్లో కూడా ఆ క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఆ విధంగా వాటికి హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ గా ఉంటే సరైన టైంలో అవి ఎదకు రావు. దాని కారణంగా ఏంటంటే పాడి పశువులు పెంచుకుంటున్నటువంటి రైతుకి నష్టం అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఈయన వెంటనే గనుక ఎదకు వచ్చి అవి కట్టితే గనుక తొందరగా పాలు తగ్గించేస్తాయి, పాల దిగుబడి అనేది తగ్గిపోతుంది, ఎక్కువ పాలు ఇవ్వవు అనే ఉద్దేశంతో 2-3 నెలలు గ్యాప్ ఇచ్చేసి ఆ తర్వాత కట్టించడానికి ట్రై చేస్తారు. అప్పటికి సరైన రిజల్ట్ రాదనమాట. మీరు కట్టించినప్పటికీ కూడా ఆ ఎద అనేది నిలబడదు. కాబట్టి 45 రోజుల నుంచి 60 రోజుల లోపలే ఎదకు రావాలి, వచ్చిన వాటిని కట్టించాలి అనమాట. సో అలా రాకపోతే మనకు మనమే కొన్ని చిట్కాల ద్వారా వాటికి ఎద వచ్చేలాగా చేయాలన్నమాట. సో ఇప్పుడు ఆవులు వాటంతకు అవే ఎదకు వచ్చే విధంగా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే ఆవులకి మీరు దానా పెడతారు, నీళ్లు పెడతారు, గడ్డి పెడతారు కదా. కానీ అవి కరెక్ట్గా పెడుతున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆవు యొక్క బరువును బట్టించి ఎట్లాంటి ఆవుకైనా సరే, అంటే వీక్గా ఉండే ఆవులకైతే ఎక్కువ పచ్చిగడ్డి పెట్టాలి. లైక్ ఏంటంటే 200 కేజీల లోపలే ఉన్నటువంటి ఆవులకు కానీ గేదెలకు కానీ 30 కేజీల పైన గడ్డి పెట్టాలి, పచ్చి గడ్డి అనమాట. అలాగే ఎండుగడ్డి కూడా 10 కేజీల వరకు పెట్టాలి అనమాట. ఒకవేళ అంతకుమించి బరువు ఉన్నటువంటి ఆవులకైతే కనుక ఇంకా కొంచెం ఎక్కువ పెట్టాలన్నమాట. నెక్స్ట్ అలాగే మీరు చేయాల్సిన ఇంకొక పని కూడా ఏంటంటే మొలకెత్తిన గింజల్ని ఆవులకి తినిపిస్తూ ఉండాలండి. లైక్ ఏంటంటే వాటిల్లో ఎక్కువగా పోషకాలు ఉంటాయన్నమాట. సో ఆవులకి కానీ గేదెలకు కానీ పోషకాహార లోపం వల్లనే అవి ఎదకు రావడం లేదు కదా. కాబట్టి ఆ పోషకాలను మనం సరైన పద్ధతిలో అందించాలి. ఎక్కువ మోతాదులో అందించడం కోసం మొలకెత్తిన గింజల్ని వాటికి రోజు ఇవ్వాలన్నమాట. ఈ విధంగా 2 వారాల పాటు ఇచ్చినట్టయితే తొందరగా ఎదకొస్తాయి అనమాట. మొలకెత్తిన గింజలు ఏమేమి వేయాలి అంటే కనుక శనగలు కానీ, సద్దలు కానీ, పెసర్లు కానీ వీటన్నిటిని కూడా నానబెట్టేసి మొలకెత్తిన తర్వాత వాటికి దంచి అయినా తినిపించవచ్చు, లేదా అలాగే తినేట్టుగా ఉంటే ఆ పశువు అలాగే తినిపించాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా చేయండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చేయొచ్చు మనము. ఆవులు నీళ్లు తాగుతాయి కదా, సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే కనుక బెల్లం ఉంటుంది కదండి, మనం వంటలలో కూడా యూజ్ చేస్తాము. సో వాటిని మనం యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. బెల్లంని దంచి కుర్తిలో వేసేసి తాపించినా ఓకే, లేదు దంచలేదు అనుకుంటే కనుక పొడిలాగా చేసేసి ముద్దలాగా చేసేసి వాటిని డైరెక్ట్గా తినిపించినా ఓకే అనమాట. నెక్స్ట్ అలాగే ఆవులు కానీ గేదెలు కానీ ఎదక రాకపోవటానికి ఇంకొక కారణం ఏంటంటే వాటికి కడుపులోనే నట్టలు అనేటివి ఉంటాయన్నమాట. సో వీటి కారణంగా కూడా ఆవులకి పోషకాహారం అనేది లోపిస్తుందండి. మనం ఎన్ని జాగ్రత్తలు పడి ఎంత ఫుడ్ పెట్టినా ఎంత వాటర్ ఇచ్చినప్పటికీ కూడా ఎలాంటి మంచి దానా పెట్టినప్పటికీ కూడా అధిక మోతాదులో అందులో ఉన్నటువంటి శక్తిని మొత్తం కూడా ఈ నట్టలు తినేస్తాయి అనమాట, అంటే లాగేసుకుంటాయి. దాని కారణంగా మనం ఇచ్చిన ఆహారం పోషకాలు ఏవైతే ఉన్నాయో అది ఆవులకు కానీ గేదెలకు కానీ అందవన్నమాట. సో అందుకోసమే అది సరైన టైంకి ఎదకు రావు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆవులు కానీ గేదెలు కానీ ఎదకు రాలేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని నట్టల నివారణ చేయాలన్నమాట. సో ఈ నట్టల నివారణ కోసం మనం ఏం చేయాలంటే ఆల్బెండజోల్ అలాగే ఫెన్బెండజోల్ వీటి రెండింటిలో ఏదైనా ఒకటిని ప్రతి 3 నెలలకు ఒకసారి ఇస్తూ ఉండాలండి. అంటే మా ఆవు కానీ గేదె కానీ ఈ రోజు ఎదకు రాలేదు, మేము 3 నెలల తర్వాత ఎలా ఇవ్వాలి అంటే అలా కాదండి. మనం ఆవును కానీ గేదెను కానీ కొన్నప్పటి నుంచి ప్రతి 3 నెలలకు ఒకసారి ఆల్టర్నేటివ్గా ఆల్బెండజోల్ కానీ ఫెన్బెండజోల్ కానీ యూస్ చేయాలన్నమాట. సో మీ దగ్గర పాడి అంటే చిన్న దూడ ఉందనుకోండి, అది పుట్టినప్పటి నుంచి 3 నెలలకు ఒకసారి ఆల్బెండజోల్ ఒకసారి ఫెన్బెండజోల్ ఒకసారి ఆల్టర్నేటివ్గా ఇవ్వాలన్నమాట. ఈ ఫస్ట్ 3 నెలలప్పుడు ఆల్బెండజోల్ ఇవ్వండి, నెక్స్ట్ మళ్ళీ 3 నెలలు వస్తాయి కదా అప్పుడు ఫెన్బెండజోల్ ఇవ్వండి, ఆ తర్వాత మళ్ళీ ఆల్బెండజోల్, తర్వాత మళ్ళీ ఫెన్బెండజోల్, ఇలా ఇస్తూ రావాలన్నమాట. ఆవులు కనుక మీకు ఒకవేళ ఎదకు వస్తాయో రావో ఏమవుతుందో ఏమో అంటే మీకు డౌట్గా ఉంటుంది కాబట్టి ఆల్బెండజోల్ని ఫెన్బెండజోల్ని ఆల్టర్నేటివ్గా 3 నెలలకు ఒకసారి ఇస్తూ ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు మనుషులకి నుసి పురుగుల మందు ఎలా అయితే ఇస్తారో డాక్టర్స్, సేమ్ అదే విధంగా ఆవులకి గేదెలకి ఈ ఆల్బెండజోల్ని ఫెన్బెండజోల్ని డీవార్మింగ్గా ఇస్తారనమాట. సో దీనివల్ల కడుపులో ఏమైనా నత్తలు కానీ అలా ఉంటే కనుక అవి మొత్తం క్లియర్ అయిపోతాయి, గర్భసంచి మొత్తం కూడా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత ఆవులు ఎదకొస్తాయి అన్నమాట. సో మీరు ఖచ్చితంగా ఈ డీవార్మింగ్ని ఫస్ట్ చేయాలన్నమాట. మీ ఆవు ఎదకు రాలేదు అంటే ఫస్ట్ ఈ పని చేసేయండి, తర్వాత మిగతా ఆప్షన్స్కి వెళ్ళండి, ఓకేనా. సో ఇవన్నీ చేశారు, అయినప్పటికీ కూడా మీకు ఎటువంటి రిజల్ట్ లేదు అంటే కనుక ఖచ్చితంగా ఆ ఆవుల్లో గేదెల్లో మీకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్గా ఉండటంగా మనం గమనించాలి. సో దీనికి మనం ఎటువంటి చికిత్స చేసినా కూడా అది సరైన రిజల్ట్ రాదు. కాబట్టి డాక్టర్ సలహా మేరకు ఆయన ఇచ్చే ట్యాబ్లెట్స్ని కానీ ఇంజెక్షన్ కానీ వాడండి. సో విటమిన్ ఏ అలాగే ఫాస్ఫరస్ అనే ఇంజెక్షన్లు దొరుకుతాయి. వాళ్ళు 6 ml లేదా 10 ml చొప్పున వారానికి 2 సార్లు ఇస్తారు. సో వాటిని యూస్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి, ఓకేనా. సో ఇంకా కూడా మీకు ఒకవేళ రిజల్ట్ రాలేదు అంటే కనుక ఆ కడుపుని మనం క్లీన్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అది మనం సొంతంగా చేసుకోలేం కాబట్టి డాక్టర్స్ సలహా మేరకు వాళ్ళని పిలిపించి వాళ్ళ దగ్గర మీరు ఆ కడుపుని క్లీన్ చేయించాలన్నమాట.
సో ఆవులు కానీ గేదెలు కానీ సరైన టైంకి ఎదకు రావాలి అంటే వాటి యొక్క గర్భసంచి అనేది నీట్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి. కాబట్టి ఒకవేళ అది హెల్తీగా లేకపోయినా కూడా మీకు ఎదకు అనేది రావన్నమాట పశువులు. సో అందుకోసమే మీరు ఆ కడుపును కడిగించే పని చేయించడం చాలా మంచిదన్నమాట. ఈ మధ్యకాలంలో మనం గమనించినట్టయితే ఎక్కువగా ఆవులు భారతదేశంలో 70% వరకు కూడా ఈ కడుపు గర్భసంచికి సంబంధించిన వ్యాధులతోటే ఆవులు కానీ గేదెలు కానీ ఎదకు రావడం లేదనమాట. సో అందుకోసమే ఫస్ట్ మీరు చేయాల్సింది నట్టల నివారణ, ఆ తర్వాత గర్భసంచికి సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉన్నాయేమో అనేసి చెక్ చేపించి వాటికి సరైన మెడిసిన్ ఇప్పించాలన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ చేయండి, మీకు సరైన టైంలో ఆవులు కానీ గేదెలు కానీ ఎదకొస్తాయి. ఆ వచ్చిన గేదెల్ని సరైన పద్ధతిలో మీరు కట్టించడం చేసినారంటేనా ఆ తర్వాత జాగ్రత్తలు కూడా నేను ఒక వీడియో చేశాను కదా, సో వాటిని ఫాలో అయ్యి 100% ప్రెగ్నెన్సీ నిలబడేలాగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. జనరల్గా ఏంటంటే ఆవులు కానీ గేదెలు కానీ ఎదకు వచ్చినప్పుడు మనకి ఎలాంటి సింబల్స్ అయితే కనిపిస్తాయి అంటే, సో అవి అరవటం కానీ, వేరే పశువు పైన ఎక్కడం కానీ, లేకపోతే వెజైనా నుంచి ఒక రకమైన లిక్విడ్ని తీగల్లాగా వేయడం కానీ జరుగుతుంది కదా. సో ఇవన్నీ కూడా ఎదకు వచ్చినటువంటి లక్షణాలు అనమాట. ఇంకా కొన్ని పశువులు ఏంటంటే అసలు ఎటువంటి సింబల్స్ మనకు సిగ్నల్స్ చూపించవండి. సో అవేంటంటే అది ఎదకు రాలేదని కాదు, అవి ఎదకు రాలేదు అని కాదు, మూగ ఎద ఉంటాయన్నమాట కొన్ని. సో వాటి యొక్క సిగ్నల్స్ ఎలా ఉంటాయి, సో మూగ ఎదలో ఉన్నటువంటి పశువులు ఎలా ప్రవర్తిస్తాయి, ఇంతకీ అవి ఎదకు ఎలా వస్తాయి, అసలు వచ్చినప్పుడు మనం ఎలా గుర్తించాలి అనే వీడియోను ఒకసారి మీతో షేర్ చేస్తాను క్లియర్గా. సో ఈ వీడియోలో షేర్ చేస్తే అది లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడే లైక్ చేయండి వీడియోకి, ఓకేనా?
సో ఇది అండి ఇవాళ వీడియో. ఎవరైతే కనుక పాడి పశువుల్ని పోషిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి అంతో ఇంతో అయినా సరే ఈ ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో అటువంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అలాగే మన ఛానల్ కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట. ఓకేనా? So thanks for the watching. Bye అండి, టేక్ కేర్.